Hi hello friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు రెసిపీ చూడగానే నోరూరిపోతుంది కదూ. మరి ఆలస్యం చేయకుండా ఈ హక్కా నూడిల్స్ తయారీ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంప్లీట్గా చూసేయండి. ఈ హక్కా నూడిల్స్ని సింపుల్ ఇంగ్రీడియంట్స్తో ఇంట్లోనే ఈజీగా, టేస్టీగా, యమ్మీగా ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. ముందుగా అయితే MMG foodies and vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బౌల్ని పెట్టుకొని 2 గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. పావు టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక పొంగు వచ్చేంత వరకు హై ఫ్లేమ్లోనే వాటర్ని మరిగించుకోవాలి. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మనం తీసి పెట్టుకున్న హక్కా నూడిల్స్ని వేసుకొని బాగా ఉడికించుకోవాలి. ఈ హక్కా నూడిల్స్ మునిగేంత వరకు వాటర్ని వేసుకోవాలి. ఇవి మరిగించుకునే లోపు వీటికి కావాల్సిన వెజిటేబుల్స్ని కట్ చేసుకోవచ్చు. క్యాప్సికమ్, క్యారెట్, ఆనియన్, క్యాబేజ్ని తీసుకున్నాను. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత మరొకసారి కలుపుకోవాలి. ఈ నూడిల్స్ అన్నీ ఒకదానితో ఒకటి సపరేట్ అయ్యేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ హక్కా నూడిల్స్ ఉడికించడానికి 4 నుంచి 6 నిమిషాల సమయం పడుతుంది. ఈ హక్కా నూడిల్స్ని హై ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో చెక్ చేసినట్లయితే ఇవి పర్ఫెక్ట్గా ఉడికాయో లేదో ఈజీగా తెలుసుకోవచ్చు. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మిగిలిన వాటర్ని తీసి నూడిల్స్ని సపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు వేరొక కడాయిని పెట్టుకొని హాఫ్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకున్నాను. కావాలంటే ఒక ఫుల్ టీ స్పూన్ వరకు కూడా ఆయిల్ని వేసుకోవచ్చు. ఆయిల్ వేడెక్కగానే పావు టీ స్పూన్ జీలకర్రని, 2 పచ్చిమిర్చి తరుగుని, ముందే కట్ చేసుకున్న క్యారెట్, ఆనియన్, క్యాప్సికమ్, క్యాబేజీ తరుగులన్నింటినీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. వీటిని ఫ్రై చేసుకునేటప్పుడు కొద్దిగా సాల్ట్ వేసినట్లయితే ఈ వెజిటేబుల్స్ టేస్టీగా ఉండడంతో పాటు తొందరగా మగ్గుతాయి. ఇలా వెజిటేబుల్స్ సగం వరకు ఉడికిన తర్వాత పావు టీ స్పూన్ పసుపుని, పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ రెండు వేయడం వల్ల ఈ రెసిపీ మంచి టేస్టీగా ఉంటుంది, చాలా కలర్ఫుల్గా కూడా ఉంటుంది. ఈ హక్కా నూడిల్స్ ఎల్లో కలర్లో ఉన్నాయి కాబట్టి పసుపుని కాస్త తగ్గించుకొని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం ఇష్టం లేని వాళ్ళు కొన్ని జింజర్ పీసెస్ని, గార్లిక్ పీసెస్ని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 10 కరివేపాకు రెబ్బల్ని కూడా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ తేలేంత వరకు వెజిటేబుల్స్ని ఫ్రై చేసుకొని మన టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ టేబుల్ స్పూన్ వరకు రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకున్నాను. అలాగే కారానికి తగ్గట్టుగా ఉప్పుని వేసుకోవాలి. ఈ కారం వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని దీనిలోకి ఒక టేబుల్ స్పూన్ చొప్పున రెడ్ చిల్లీ సాస్ని, గ్రీన్ చిల్లీ సాస్ని, సోయా సాస్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ సాస్లో ఉన్న వాటర్ కంటెంట్ అంతా పోయేంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత 2-3 టేబుల్ స్పూన్ల వాటర్ని వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ వాటర్లో ఈ వెజిటేబుల్స్ ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ సాస్ వాసన పోయేంత వరకు దీనిని ఫ్రై చేసుకోవాలి. ఈ గ్రేవీ మొత్తం కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఈ వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఉడికిన తర్వాత మనం ముందుగా ఉడికించుకున్న హక్కా నూడిల్స్ని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. గ్రేవీ మొత్తం నూడిల్స్కి పట్టేలాగా ఒక 5 నిమిషాలు లో ఫ్లేమ్లోనే స్పూన్తో కలుపుతూ హీట్ చేసుకోవాలి. ఈ గ్రేవీ మొత్తం నూడిల్స్కి పట్టినట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం కలిపిన తర్వాత ఒక 3 నిమిషాలు మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఇలా హక్కా నూడిల్స్ని వేసి మూత పెట్టి మగ్గించుకోవడం వల్ల ఈ సాస్ వెజిటేబుల్స్ ఫ్లేవర్ మొత్తం నూడిల్స్కి బాగా పడుతుంది. ఇలా 3 నిమిషాలు మూత పెట్టి మగ్గించుకొని తీసినట్లయితే ఇది చాలా టేస్టీగా వస్తుంది. దీనిని వేడిగా ఉన్నప్పుడే తీసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా రెడీ అయిన దాన్ని సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఫైనల్గా కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని లెమన్ని వేసి తీసుకున్నట్లయితే చాలా టేస్టీగా ఉంటుంది. తిన్నా కొద్దీ తినాలనిపించే విధంగా ఉంటుంది. నా రెసిపీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching.